పార్టీ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ముస్లింల అభిప్రాయాలకు వ్యతిరేకంగా వక్ఫ్ చట్టాన్ని తీసుకురావడంపై కోర్టులో సవాల్ చేసింది. ఈ చట్టం ప్రాథమిక హక్కులు, సమానత్వం, మత స్వేచ్ఛకు వ్యతిరేకంగా ఉందంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది.
ముస్లింలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి అండగా నిలిచింది. ముస్లిం సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వక్ఫ్ సవరణ చట్టంపై సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. ఇటీవల చంద్రబాబు మద్దతుతో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ చట్టాన్ని సవాల్ చేసింది. ఆ చట్టం ద్వారా ముస్లింలకు మత స్వేచ్ఛ లేకుండా పోతోందని ఆందోళన వ్యక్తం చేసింది. దీనిపై చాలా కాలంగా దేశవ్యాప్తంగా ముస్లింల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. అయినప్పటికీ వారి ఆందోళనలు, అభ్యంతరాలు పక్కన పెట్టి చట్టం చేయటం కరెక్ట్ కాదని స్పష్టం చేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ పదమూడు, పద్నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ప్రకారం ప్రాథమిక హక్కులు, సమానత్వం, మత స్వేచ్ఛలకు తీవ్ర వ్యతిరేకంగా ఈ నూతన వక్ఫ్ సవరణ చట్టం ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. వక్ఫ్ సవరణ చట్టంతో ముస్లింలకు ఇబ్బందికర పరిస్థితులు తలెత్తనున్నాయి. ముస్లింల మనోభావాలను తీవ్రస్థాయిలో దెబ్బతీసే ఇలాంటి బిల్లుకు చంద్రబాబు మద్దతు తెలపడంపై ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆగ్రహం వ్యక్తం చేసింది. గత నవంబర్లో విజయవాడలో జరిగిన వక్ఫ్ పరిరక్షణ మహాసభ కూడా చంద్రబాబు వైఖరిని తీవ్రంగా ఆక్షేపించింది. చంద్రబాబు నిస్సిగ్గుగా ముస్లింలకు వ్యతిరేకమైన వక్ఫ్ బిల్లుకు ఆమోదం తెలపడంతో అది చట్టంగా మారింది. దీనిపై మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ వ్యతిరేకిస్తూనే ఉంది. అయినప్పటికీ చట్టం చేయడంపై సుప్రీంకోర్టును ఆశ్రయించింది. వక్ఫ్ చట్టంలోని తొమ్మిది అంశాలు ముస్లింలపై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఆదాయం ఎలా పెంచాలో, ఎలా ఖర్చు చేయాలో నిర్ణయించుకునే అధికారం ఉంటుంది. ఆ అధికారాలను తొలగిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా టీడీపీ వ్యతిరేకించలేదు. రైల్వే శాఖకు ఉన్న నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల హెక్టార్లకు పైగా ఉన్న భూమిలో చాలా భాగం waqf board ఆక్రమించిందంటూ తీవ్రమైన ఆరోపణలను కేంద్ర ప్రభుత్వం చేసింది. waqf board మీద ఆరోపణలు చేస్తున్న చంద్రబాబు సైలెంట్ గా ఉన్నారు. వక్ఫ్ భూములే యాభై శాతం వరకు ఆక్రమణలో ఉన్నాయి. ఆ భూములను ఎవరైతే ఆక్రమించారో వారికే ఆ భూములను కట్టబెట్టేందుకు ఈ వక్ఫ్ చట్టం ప్రతిపాదించింది. దీంతో వక్ఫ్ ఆస్తులు సగానికి పైగా పోయినట్టే. ముస్లిం సంస్థలకు నాన్ హిందువులు విరాళాలు ఇవ్వకూడదన్న అంశాన్ని వైఎస్ఆర్సీపీ వ్యతిరేకించింది. ముస్లింలు ఇతరులకు విరాళం ఇవ్వచ్చు, కానీ ఇతరులు మాత్రం వక్ఫ్ బోర్డుకు విరాళాలు ఇవ్వకూడదంటూ దారుణమైన నిర్ణయాన్ని ఈ చట్టంలో పొందుపరిచారు.